హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. First time చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మాకైతే దసరా హాలిడేస్లు ఇంకా వచ్చి రాగానే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో అప్పుడైతే మలయాళ టైము కాబట్టి సో ఆ నాన్నకి పెట్టుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ నాన్న చనిపోయి 4 years అవుతుందండి. సో కొంచెం బాధగానే ఉంది. బట్ ఇంకా అనుకోకుండా అత్తయ్య మామయ్య వాళ్ళందరూ మా దగ్గరే ఉండడం వల్ల అందరం కలిసి రావడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ అంతా ఇంకా అందరితో కలిసి జరుపుకోవడం జరిగింది నాన్నది. సో నెక్స్ట్ అలాగే ఇంకా పిల్లల the programme ఒకటి గుళ్ళో డ్యాన్స్ చేశారు. ఫస్ట్ టైం క్లాసికల్ డ్యాన్స్ చేశారు. సో దానికి నేను ఇలా రెడీ చేశాను పిల్లలనంతా. సో వెళ్ళగానే గుళ్ళో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు పిల్లలు. ఆల్రెడీ మినీ వ్లాగ్ నేను పోస్ట్ చేయడం జరిగింది. పిల్లలు చాలా బాగా చేశారని, అన్ని రకాలుగా అన్నీ బాగున్నాయని, వాళ్ళది అంటే మేకప్ కానీ అన్నీ బాగున్నాయని చెప్పడం జరిగింది. నేనే చేశానండి. సో ఇంకా హెల్ప్ కూడా అమ్మ వాళ్ళు చేశారు. ఇంకా పిల్లల సన్మానం కూడా చేశారు గుళ్ళో. ఇంకా బాబునైనా అలా చేశారండి పంతులు గారు. సో అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఆ రోజు. మాకు లలితాదేవి అవతారంలో మాకైతే దర్శనం ఇచ్చారు. సో బాగా జరిగింది. మా ఇంటికి దగ్గరలోనే ఉన్న టెంపుల్. సో నెక్స్ట్ అయితే మేమైతే ఇంకా రెడీ అవుతున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. సో అందుకని ఈ ప్రోగ్రామ్ అంతా ఇట్లా రెడీ అయ్యి మేము వెళ్తున్నాం. పిల్లలు ఇంకా వెళ్తున్నారు పండగ అని చెప్పి ఇంకా కొంచెం మిస్ అవుతున్నారు అన్నట్టుగా ఫీల్ అవుతూ పిల్లలు అయితే మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. కొంచెం నాకు కూడా ఇంకా వెళ్ళాలి కాబట్టి అందరినీ సాటిస్ఫై చేయాలి ఇటు అటు. సో అందుకని ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉన్నాం. తర్వాత పండక్కి ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాం. అక్కడ కూడా కొన్ని అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పూజలు ఉన్నాయి. సో అన్నీ అటెండ్ అవ్వాలి. సో అందుకని మేమైతే స్టార్ట్ అయిపోయాం మా ఊరికి. మా ఊరికి వెళ్ళే దారిలో అయితే ఇలా ఇంకా బీచ్పల్లి డ్యామ్ అయితే వస్తుంది. సో ఆల్రెడీ నేను నా యూట్యూబ్ ఛానల్లో బీచ్పల్లి యొక్క హిస్టరీ గురించి నేను తెలియజేయడం జరిగింది. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ప్లీజ్ వాచ్ చేయండి. సో ఫుల్గా వాటర్ అయితే వచ్చేసిందండి, కృష్ణా రివర్ ఇది వచ్చేసి. సో మాకైతే చాలాసార్లు అంటే ఈ వెదర్ కండిషన్లో అంటే ఈ వర్షాకాలంలో రెయినీ సీజన్లో అయితే చాలా వాటర్ అయితే ఫుల్గా ఉంటుంది. ఈసారి మరీ ఎక్కువగా ఉంది, ఎందుకంటే మనకు ఇంకా ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి. సో ఇంకా మేము వెళ్తూ అలా హైవే నుంచి వెళ్తున్నాం, బెంగళూరు హైవే అనమాట ఇది. సో ఇంకా టెంపుల్కి నియర్లో దగ్గర దగ్గరకు వచ్చేసాము. సో చాలా అనుకుంటూ అలా అనుకుంటూ వెళ్తూ ఉన్నాము. మోస్ట్లీ అలా వెళ్తూ ఉంటే ఇంకా మాకు స్టార్ట్ అయిపోయింది ఘాట్ రోడ్. ఇది వచ్చేసి ఇంకా దట్టమైన అడవి ప్రాంతంలాగా ఉంటుంది. ఇది మొత్తము నల్లమల్ల ఫారెస్ట్ ఐడియా ఉంది కదండి. ఆల్మోస్ట్ శ్రీశైలం అడవులు అలా అన్ని రకాలుగా ఇక్కడి నుంచి అక్కడి నుంచి అంతా స్టార్ట్ అయిపోతాయి శ్రీశైలం వరకు ఈ అడవులు అయితే. సో మా ఊరికి వెళ్ళే దారిలో కూడా ఈ అడవులు అయితే మనకైతే హాయ్ చెప్పి పలకరిస్తూనే ఉంటాయి. సో ఈ డ్యామ్ వచ్చేసి మనకి ఇప్పుడు నేను చూపిస్తుంది రైల్వే ట్రాక్ అనమాట. ఇప్పుడు నియర్ అంటే ప్రస్తుతం ఉన్న రైల్వే ట్రాక్ అనమాట. ఇంకా అలా మేము ఘాట్ రోడ్లో వెళ్తుంటే నిజంగా చాలా బాగా అనిపించింది మాకు ఎక్స్పీరియన్స్. ఎంత చల్లగా ఎంత బాగా ఈ వర్షాకాలంలో కొంచెం అంటే రెయిన్ అయితే పడలేదు, బట్ ఓకే వెళ్తూ ఉంటే మాకైతే చాలా బాగా అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలాసార్లు ఎక్స్ప్రెస్ అంటే ఎక్స్పీరియన్స్ చేసాము. బట్ ఈసారి పిల్లలతో ఇలా జర్నీ అవుతుంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యాక వెళ్తుంటే భలే అనిపించింది. చిన్నగా కవ్యాంష్కి ఆర్యాంష్కి చెప్తూ మధ్యలో మధ్యలో ఇట్లా వాటర్ ఫాల్ లాగా వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. సో అది కూడా మేము ఎంజాయ్ చేస్తూ అలా అయితే వెళ్ళడం జరిగింది. సో మోస్ట్లీ చాలా మంచిగా అనిపించింది ఈసారి జర్నీ అయితే మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ పిల్లలతో పాటు నేను మా వారు పిల్లలిద్దరం అలా జర్నీ అయితే చేసాం. ఇంకా నేనైతే ఇక్కడ చూపించేది అయితే చూడండి, లాస్ట్ అంటే చాలా ఇయర్స్ బ్యాక్ డ్యామ్ అనమాట, అంటే మన రైల్వే ట్రాక్ అనమాట. అలా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది ఒక పిల్లర్ లాగా అనమాట. ట్రాక్కి ఒక పిల్లరు, మళ్ళీ అటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక పిల్లరు, అట్లా జాయింట్ అంటే మధ్యలో హ్యాంగ్ అవుతూ వెళ్తూ ఉండేదంట ట్రాక్ అప్పట్లో. అలా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందంట. సో ఎందుకంటే ఇది అలా వెళ్తూ ఆ ట్రాక్ అనేది అప్పట్లో అలా బిల్డ్ చేయడం జరిగిందంట, అంటే హ్యాంగ్ అవుతూ వెళ్తూ ఉండేదట. సో అది ఇప్పటికీ అలా అయితే లేదు, బట్ అంత అప్పుడు అంటే బ్రిటిష్ వాళ్ళ ఆ టైంలో ఉందంట. సో ఇప్పుడు అలా లేదు, బట్ మీకు చూపించాలని అలా చూపించడం జరిగింది. ఒక దగ్గర అయితే ఇలా ఆపుకొని మేమంతా కొంచెం పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా వారు కానీ నేను కానీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇంకా అలా చూస్తూ ఉన్నాం. మనం చూస్తున్నంతసేపు చాలా బాగా అనిపిస్తుందండి. ఈ ఆల్మోస్ట్ ఈ జర్నీ అయితే మాకు 35-40 కిలోమీటర్స్ ఉంటుంది. సో బట్ కానీ భలే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఈ వే అంతా వెళ్తున్నంతసేపు. ఇంకా చాలా కొంచెం స్లోగా వెళ్ళాలి, బట్ వెళ్ళాము. ఆల్మోస్ట్ ఇంకా ఊరికి వెళ్ళిపోయామండి. ఈవినింగ్ పూజ అని చెప్పాను కదా, పూజకి అటెండ్ అవ్వాలి, కొన్ని పూజలు ఉన్నాయని. సో మా ఇంటికి దగ్గరలో, అత్తమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్. చిన్నప్పటి నుంచి ఇక్కడ పూజలు చేస్తూ చాలా అన్ని రకాలుగా ఇక్కడ జాతరలాగా జరుగుతూ ఉంటుంది. సో ఈ దసరాకి అయితే కంపల్సరీగా మనకైతే ఆకు పూజ జరుగుతుంది. మార్నింగ్ అలా జరిగింది. ఈవినింగ్ టైంలో మళ్ళీ ప్రసాదం చేసుకొని గోత్రనామాలు చదువుతూ అష్టోత్తరాలు చదువుతూ ఇలా చేస్తూ ఉంటారు. సో ఆ పూజకి అటెండ్ అయ్యాము. ఇక్కడ చూపించేది ఏంటంటే ఈ గుడి నిర్మాణానికి అత్తమ్మ మామయ్య వాళ్ళు చందా ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ పేర్లే అక్కడ అంటే నోట్ చేశారనమాట. అది కూడా చూపించడం జరుగుతుందండి. ఈ గుడి నిర్మాణానికి ఎంతో అంత కాస్త హెల్ప్ చేశారు. సో అందుకని అలా పెట్టారనమాట నేమ్స్. ఇక్కడ గుడి లోపల వచ్చేసి ఆంజనేయ స్వామి ఇంకా బాగా ఫేమస్. సో ఈ టెంపుల్ నేమ్ కూడా ఆంజనేయ స్వామి టెంపుల్. లోపల ఓన్లీ టెంపుల్ ఆంజనేయ స్వామిదే కాకుండా ఇలా గణేష్, సరస్వతి, అంటే మొత్తం అన్ని సరస్వతీదేవి ఇలా విగ్రహాలు ఉంటూ, తర్వాత మళ్ళీ నాగదేవత విగ్రహాలు ఉంటూ అలా అన్ని దర్శనం ఇస్తూ ఉంటాయి. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కూడా కంపల్సరీగా ఇక్కడైతే పెట్టారు. సో గుడి నిర్మాణం అంతా అన్ని దేవుళ్ళు ఉండాలన్నట్టుగా నిర్మాణం జరిగింది. సో మేము ఈవినింగ్ ఇలా పూజకైతే అటెండ్ అవ్వాలని మేము ఖచ్చితంగా అనుకొని అలా వెళ్ళాము జర్నీ చేసేసి. సో ఇంకా పంతులు గారు అయితే ఇంక ఇలా పూజ స్టార్ట్ చేశారండి. సో ఆల్మోస్ట్ పూజ అంతా చాలా బాగా జరగడం జరిగింది. ఇంకా ఫుల్గా అన్నీ మన గోత్రనామాలు చదువుతూ అలా పూజ చేస్తూ పంతులు గారు అన్ని రకాలుగా అష్టోత్తరాలు చదివి ఆంజనేయ స్వామికి అంటే అన్ని రకాలుగా కటాక్షం అన్నీ ఉండాలి అని చెప్పేసి పూజ అయితే బాగా చేస్తారు. ఈ పంతులు గారు వచ్చేసి మాకు చాలా అంటే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి చూస్తున్న పంతులు గారే, చాలా తెలిసిన అతనే. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు అయితే ఇక్కడే బాగా చేయిస్తూ ఉంటారు అన్ని రకాల పూజలు కానీ, ఇంకా ఏవైనా హోమాలు కానీ, ఇలా అన్ని రకాల టైప్స్ ఆఫ్ పూజలు అయితే చేస్తుంటారు. ఇంటికి చాలా నియర్లోనే ఉంటుంది. సో అందుకని మాకు కూడా మంచిగా ఫేమస్ టెంపుల్ అండి ఇది. అందుకే ఇంకా తర్వాత అయితే పూజ అయిపోయింది, చాలా బాగా జరిగింది పూజ. ఆ తర్వాత మేము తీసుకొచ్చిన గుగ్గిళ్ళని ఇట్లా అంటే మా అత్తమ్మ చేసింది. సో అందరికీ పంచడం జరుగుతుంది, కవ్యాంశ పంచుతున్నాడు. ఇక్కడ చూపిస్తున్న అమ్మవారు వచ్చేసి అంటే మామూలుగా మన బొడ్రాయి దేవత, అమ్మవారు గ్రామ దేవత అంటారు కదా, అది కూడా ఉన్నారు. అందుకని అలా చూపించడం జరుగుతుంది. గుడి పక్కనే ఉంటారు. అదే టైంలో పిల్లలు వచ్చి ఇలా దాండియా ఆడుతున్నారు. సో అది కూడా కవర్ చేద్దాం అనిపించింది. నాకు కూడా ఇష్టం కాబట్టి దాండియా నేను కూడా ఆడుతుంటాను కాబట్టి అలా కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ అయితే ఈ పూజా కార్యక్రమం ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా బండి మీద అలా టూర్ అంటే ఊర్లో ఒక రౌండ్ వేసేద్దామని అలా వెళ్ళాము. సో వీధి మొత్తం ఇలాగే లైటింగ్ ఎఫెక్ట్స్తో చాలా డెకరేట్ చేశారు. సో ఎందుకు ఇదంతా డెకరేషన్ అంటే ఇంకా ఊర్లో అమ్మవారి టెంపుల్ ఒకటైతే ఉంటుంది. సో అమ్మవారి టెంపుల్ కోసం ఇక్కడ వీధి వీధి మొత్తం ఇలా డెకరేట్ చేశారు. చాలా బాగా అనిపించింది వెళ్తూ ఉంటే. చాలాసేపు చాలా దూరంగా నుంచి అంటే ఈ డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో వెళ్ళే కొద్దీ ఇంకా డెకరేషన్ అయితే ఎఫెక్టివ్ చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి చూపించే టెంపుల్ వచ్చేసి మన కన్యకా పరమేశ్వరి టెంపుల్. ఇదే అమ్మవారు. ఈ అమ్మవారు చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఉగాది పండక్కి ముందు అంటే దసరా పండక్కి, సారీ ఉగాది కాదు, దసరా పండక్కి ముందు ఖచ్చితంగా నవరాత్రులు అయితే బాగా ప్రతిరోజు ఒక అలంకరణలో అమ్మవారి దర్శనం జరుగుతుంది. సో అన్ని రకాల పూజలు చేస్తారు. సో నెక్స్ట్ ఆ తర్వాత నైట్ పండుగ రోజు, దసరా పండుగ రోజు మలత రోజు ఊరేగింపుగా ప్రతి ఒక్క వీధులు తిరుగుతూ అమ్మవారి దర్శనాన్ని చేపిస్తూ ఆ తర్వాత అన్నీ తీసుకొచ్చి ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి మళ్ళీ గుళ్ళో పెడతారు. ఈ అమ్మవారు కొంచెం ఫేమస్ ఏంటంటే పాలరాతి విగ్రహంగా ఉంటుంది. సో చాలా బాగా ఉంటుంది అనమాట. లోపల ఉత్సవ విగ్రహం అని చెప్పాను కదండి, ఇలా డెకరేషన్ చేసి అమ్మవారికి ప్రతిరోజు చేస్తూ ఉంటారట.
సో ఆ విగ్రహాన్నే మనకు చూపిస్తారనమాట లాస్ట్ రోజు ఊరేగింపుగా. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము దర్శనం చేసేసుకొని బయటికి వచ్చాక చూస్తే ఇంకా ఆర్యాన్షి కవ్యాంశ్ ఇద్దరు ఇంకా ఏదో ఒకటి కొనియమని ఇంకా అక్కడ అంతా పెట్టారు కాబట్టి ఎవ్రీ టైం ఇదే మాకు జరుగుతుంది కాబట్టి ఇంకా ఆర్యాన్ష్ కూడా కొంచెం ఇంకా సరే వాడికి ఏదో ఒకటి కొనియాలని అలా కొనిచ్చాం. కట్ చేస్తే నెక్స్ట్ డే అయితే ఇలా చూపిస్తున్నాను. ఇదేంటి అనుకుంటున్నారా? మా పెళ్ళి జరిగింది ఇక్కడేనండి. 2013లో అక్టోబర్లో మా మ్యారేజ్ ఈ హాల్లోనే అయ్యింది. అంటే ఇది ఒక మండపం అనమాట, పెళ్ళి మండపం. సో ఎవరైనా ఇక్కడ మాకు అంటే ఇది ఏంటంటే మా ఉండే మా అత్తమ్మ వాళ్ళకు దగ్గరలో ఇది ఉంటుంది ఈ మండపం. సో ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళే జరిగాయి, మా పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. సో అది చూపిద్దాం ఒక జ్ఞాపకంగా అనిపించి చూపిస్తున్నానండి. నెక్స్ట్ అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యాం నెక్స్ట్ డే మళ్ళీ ఎక్కడికి అంటే ఇంకా ఈ పచ్చని వాతావరణంలో పంట పొలాలు ఇలా అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడికో తెలుసా అండి, చెప్తాను. సో మేమైతే వెళ్తుంటే దారి మొత్తం ఇలా పొలాలతో నిండిన పచ్చదనం అయితే ఉట్టిపడుతుంది మనకు. ఇక్కడైతే ఎప్పుడు చూసినా పచ్చగానే ఉంటాయండి, చాలా బాగా ఫేమస్ అన్నమాట. అన్ని అరటి తోటలు, పసుపు తోటలు, మొక్కజొన్న తోటలు, అలా అన్ని రకాల తోటలు. మావి కూడా ఎక్కువగా మేమైతే అత్తమ్మ మామయ్య వాళ్ళైతే ఎక్కువగా అరటి పండ్ల తోటలే ఎక్కువగా ఉంటాయి. అప్పుడప్పుడు పసుపును పండిస్తూ ఉంటారు. అలా స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఇక్కడ ఫేమస్గా చెప్పే కంభం చెరువు అన్నమాట. ఇది ఆల్మోస్ట్ మీరు యూట్యూబ్లో చూసినా కూడా చాలా ఫేమస్ అనే చూపిస్తూ ఉంటారు. అక్కడికే వెళ్తున్నాం పిల్లలకి చూపించడానికి, కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. వాళ్ళు కూడా ఎప్పుడు వచ్చినా చూద్దాం అంటూ ఉంటారు. అందులో చిన్నోడికి అయితే చాలా ఇంకా వాటర్ అంటే ఎంజాయ్ చేయడం బాగా ఇష్టం. ఆల్మోస్ట్ నా వీడియోలో కూడా కొన్ని వీడియోస్ పెట్టడం జరిగింది. సో అందుకని అలా పిల్లలకి చూపించినట్టు ఉంటుంది, మేము ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని మేమైతే ఫస్ట్ కంభం లేక్ దగ్గరికి వెళ్ళాము. సో ఇక్కడ ఈ లేక్ అయితే చాలా చరిత్ర ఉందండి. ఇక్కడ డ్యామ్ కట్టడానికి మెయిన్ కారణం అమ్మ అంటే ఎవరు అంటే ఇక్కడ ఒక అమ్మవారు విగ్రహం కూడా ఉంటుంది. అక్కడ అమ్మవారు అప్పట్లో పూర్వం చెప్పారంట, ఇంకా పెద్ద కమ్ముడు చిన్న కమ్ముడు అని ఇద్దరు, అంటే మామూలుగా ఒంటి మీద ఒక్క వెంట్రుక కూడా లేకుండా ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఈ డ్యామ్ కట్టడానికి బలి ఇవ్వాలని అప్పుడు వెతికితే వీళ్ళిద్దరు దొరికారంట. వాళ్ళే పెద్ద కమ్ముడు చిన్న కమ్ముడు. వాళ్ళిద్దరిని ఆ డ్యామ్ లోపల పెట్టి అలా డ్యామ్ నిర్మాణం అయితే జరిగిందంట అండి. అవి ఇప్పటికీ ఏమన్నా చెప్పుకోవాలంటే అదే ఫేమస్గా చెప్తారు. ఇక్కడ వాటర్ అయితే ఫుల్గా వచ్చిందండి ఇప్పుడు ఈ వర్షాకాలంలో, మీరే చూస్తే అర్థమవుతుంది కదండి. సో అయితే ఈ డ్యామ్ నిర్మాణానికి, ఈ ఆనకట్ట కట్టడానికి కొంచెం ఇంపార్టెంట్గా చెప్పాలంటే శ్రీకృష్ణ దేవరాయల వైఫ్ ఉంది కదా, ఆమె ఆధ్వర్యంలో అప్పటి రాజ్యంలో వాళ్ళు పరిపాలిస్తున్న కాలంలో ఆవిడే ఈ నిర్మాణానికి పూనుకొని అన్నీ చెప్పినట్టుగా అమ్మవారు చెప్పినట్టుగా చేయడం జరిగిందంట. ఇక్కడ అంత పెద్ద హిస్టరీ ఉంది. సో చెప్పే కొద్దీ ఇంకా పెద్దగా ఉంది అండి, బట్ నాకు తెలిసిన కొంచెం చిన్న హిస్టరీనే మీకు తెలియజేశాను. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. పిల్లలు కూడా వెళ్ళగానే కొంచెం వాటర్లో తడుస్తూ, అంటే బట్ స్నానం చేయడానికి అక్కడ స్విమ్ చేయడానికి అయితే అంత ఉండదు, అంటే చెయ్యొచ్చు, బట్ ఏంటంటే కొంచెం వాటర్ ఫ్రెష్ వాటర్ కాబట్టి ఈ టైంలో అక్కడ అలా చేయకూడదని కొంచెం చెప్తూ ఉంటారు. సో బట్ ఆ రోజు మాకైతే టైం కూడా లేదు పిల్లల్ని అలా ఎంజాయ్ చేయించడానికి. బట్ ఓకే, ఉన్నంత వరకు ఇలా చిన్న స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఆ స్టెప్స్ దిగి వెళ్తే మనకు వాటర్ అనేది ఫ్లో జరుగుతూ ఉంటుంది. అక్కడ పిల్లలు ఇట్లా కొంచెం కాసేపు ఉండి స్పెండ్ చేశారు, అంటే ఓన్లీ తడుపుకున్నట్లుగా కాళ్ళు అలా ఎంజాయ్ చేశారు. సో ఫుల్గా అయితే మాకైతే వెళ్ళగానే ఆ వాతావరణంలో చాలా బాగా అనిపించింది. ఆ వాటర్ కూడా ఫుల్గా వచ్చింది. ఎప్పుడు ఇలా రైనీ సీజన్లో వాటర్ అయితే ఫుల్గా ఉంటుంది, బట్ సమ్ టైమ్స్ అంటే సమ్మర్లో అయితే కొంచెం వాటర్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉంటుంది. ఇక్కడ చాలా పెద్ద ప్లేసే ఉంటుందండి. ఈ లేక్ దగ్గర అయితే మనం ఫుల్గా ఫోటోషూట్ చేసుకోవాలన్నా ఏదన్నా చేసుకోవాలన్నా చాలా బాగా సూటబుల్ అవుతాయి. ఇంకా అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. బట్ అది అయిపోయిన తర్వాత మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికంటే మా వారి మేనమామ వాళ్ళ ఊరికి వెళ్ళాము. అది అక్కడ వెళ్ళిన తర్వాత పిల్లలు అనమాట, మా వారి అంటే మేనమామ మనవరాలు ఆ అమ్మాయి, సో వాళ్ళ బాబు ఇంకా వాళ్ళ కోడలు అనమాట. ఇప్పుడు నేను చూపించేట ఆమె వాళ్ళ మేనమామ వాళ్ళ కోడలు. సో మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కొంచెం పని ఉండడం ఒకటి, వాళ్ళని అప్పుడప్పుడు మేము వెళ్ళినప్పుడు పలకరిస్తూ ఉంటాం అనమాట. వాళ్ళ మేనమామ వైఫ్ ఆవిడ. సో ఇంకా మా వారు అలా అన్ని అంటే ఊరికి చాలా దగ్గరలోనే, మా ఊరిదైతే కంభము, అక్కడి నుంచి కొంచెం నియర్లో ఇక్కడ వాళ్ళ మేనమామ ఊరు ఉంటుంది. కొంచెం పల్లెటూరు లాగా ఉంటుంది అనమాట. అన్ని గేదెలు ఆవులు ఇలా వెళ్ళగానే పిల్లలైతే చిన్న దూడలు రెండు ఉండేసరికి వాటితో కొంచెం స్పెండ్ చేస్తున్నారనమాట. అలా అది కూడా క్యాప్చర్ చేద్దాం అనిపించి కొంచెం తీసాను. ఇక్కడ కనిపిస్తున్న ఈవిడైతే మా వారి పెద్దమ్మ అనమాట, మా అత్తమ్మ వాళ్ళ అక్క అవుతుంది. సో ఇలా అందరూ కలిసినట్టుగా అందరూ ఒకే దగ్గర ఉంటారు, అదే ఊర్లో ఉంటారు కాబట్టి ఒకసారి మనం వెళ్ళామంటే అందరినీ కలిసేసి అలా అందరిని ఒకసారి మళ్ళీ చూసినట్టుగా ఉంటుంది. సో ఎవ్రీ టైం ఊరు వెళ్ళాము అంటే వీళ్ళ దగ్గర కూడా వెళ్తూ ఉంటాం. సో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఇంకా పల్లె వాతావరణం, పొలాలు, ఇంకా అన్నీ ఇంకా రకాల గేదెలు కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. వెళ్ళగానే చూస్తుంటే లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు దివాళీ ఫెస్టివల్ అప్పుడు కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. అప్పుడైతే పాలు కూడా తీయడం నేను షూట్ చేశాను అనమాట. గేదెలు పెద్దవి ఉన్నాయి, ఈ టైంలో అయితే లేవు, బట్ మేము మార్నింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి అవి కొంచెం మేతకి వెళ్ళాయి. సో నెక్స్ట్ అయితే అందరం కలిసి మేము మా పొలం దగ్గరికి వెళ్తున్నాం. ఎవ్రీ టైం అట్లా చూస్తూ ఉంటాం అనమాట వెళ్ళినప్పుడు. ఇంకా పిల్లలకు కూడా చూపించినట్టు ఉంటుంది సరదాగా అని చెప్పేసి అందరినీ తీసుకొని అలా కార్లో జర్నీ చేసినట్టుగా అలా వెళ్ళిపోయామన్నమాట. అందరం వెళ్ళేసి ఇంకా పొలం దగ్గరికి వెళ్ళాం. అంటే ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అయ్యారు కదా, వీళ్ళకు కూడా పొలం గురించి కొంచెం అంటే చూపిస్తే బాగుంటుంది అన్నట్టుగా వెళ్ళాము. సో ఇదంతా వచ్చేసి మా బావగారు మాది ఇద్దరి కలిసి, మా వారి అందరిది కలిసి ఇద్దరిది కలిసి ఇక్కడ ఉంటుందన్నమాట. ఇంకా ఇలా పెద్దగా అంటే ఏమి అంటే అప్పుడప్పుడు వాళ్ళు పండిస్తూ ఉంటారు. కొంచెం ఇదేంటంటే బోర్ వాటర్ కాదు, వర్షానికి అలా పండించడం ఇక్కడ అన్నమాట. సో మొత్తం పొలం అంతా అలా చూసేసుకుంటూ పిల్లలైతే చూడండి, కవ్యాంశ్ అయితే ఇంకా నేను కొడవలితో నేను చేస్తాను, ఇంకా ఫార్మింగ్ చేస్తాను అన్నట్టుగా రెడీ అయిపోయాడు. చిన్నోడు ఏం తక్కువ కాకుండా అన్న చేసేదానికి మళ్ళీ నేను చేస్తాను అని అలా ఇద్దరు గొడవ పడు, నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది, ఇంకా గొడవలు ఎక్కడ తగులుతుందో ఏమో, చిన్నోడు చేస్తున్న దానికి నాకు ఇంకా భయంగా అనిపించేసింది అనమాట. బట్ కానీ ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేయాలి, అది టైం రైట్ టైం, మళ్ళీ మళ్ళీ ఇలాంటి టైం మళ్ళీ రాదు. సో అట్లా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలందరూ కలిసి అక్కడ దగ్గరలో ఉన్న మా పొలంలో ఉన్న కొబ్బరి చెట్టుకు కొబ్బరికాయలు కాసాయి. సో అవి తెచ్చుకోవడానికి వెళ్ళి అలా పట్టుకొచ్చుకుంటూ వస్తున్నారు. ఇదంతా జరిగిన తర్వాత మేము ఈవినింగ్ మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. సో మేము వెళ్ళగానే ఇక్కడ ఏంటంటే మళ్ళీ పూజ అనమాట. అమ్మవారి కోసం ఊరు బయట ఉంటారనమాట అమ్మవారు, సత్తమ్మ తల్లి అని అమ్మవారి టెంపుల్. సో ఎవ్రీ దసరా పండగకి ఒకరోజు ఇలా వీధి వీధిగా వాళ్ళు అన్ని రకాలుగా పూజ అనేది చేస్తారు. అంటే ఇలా అమ్మవారికి బోనం ఎత్తినట్టుగా ఒక కుండ, అంటే ఒక బోనం ఎత్తుకొని ఒక ఆవిడ మాత్రం చాలా నిష్టగా చేయాలి. ఎవ్రీ టైం ఒక్కొక్కరు ఒక్కొక్కసారి చేస్తారు. బట్ అందరూ కలిసి అన్ని రకాలుగా ప్రసాదాలు చేసుకొని అందరూ పట్టుకొని తీసుకొని వెళ్తూ ఇలా అన్నీ స్టార్ట్ చేస్తారనమాట. మేము వెళ్ళేసరికి ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో మేము కూడా వెళ్ళి జాయిన్ అవ్వాల్సి వచ్చింది. సో అలా వెళ్తూ ఇంకా ఊరికి దగ్గరలో అంటే ఊరి మధ్యలోంచి వెళ్తూ ఊరి బయట ఉంటుంది అమ్మవారి టెంపుల్. సో అక్కడికే మేము వెళ్తున్నాం, స్టార్ట్ అయ్యాము. ప్రతి ఒక్కరు ఇలా వెళ్తూ ఇంకా డోలు అలా పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క నైవేద్యాన్ని కాసేపు మోస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ షిఫ్ట్ అవుతుంది. ఇక్కడేమో నేను చూపించే ఈ టెంపుల్ వచ్చేది సీతారాముల టెంపుల్ అనమాట. ఇది మా పెళ్ళప్పుడు ఫస్ట్ టైం నన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంటే ఎదుర్కోళ్ళు అది ఇది అంటారు కదండి, అప్పుడు అమ్మాయి ఇక్కడ ఒక టెంపుల్ దగ్గర ఉండాలి, అబ్బాయి వస్తారని. మా పెళ్ళి జరిగింది ఇక్కడే కాబట్టి సో ఫస్ట్ అయితే సీతారాముల టెంపుల్కి వచ్చి అక్కడి నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ చూపించేది అయితే సాయిబాబా టెంపుల్ అండి, పుట్టపర్తి కాదు, మామూలు షిరిడి సాయిబాబా టెంపుల్. సో చాలా ఫేమస్ టెంపుల్ ఇది, బాగా ఉంటుంది. ఎక్కువగా చెప్పాలంటే అత్తమ్మ ఊర్లో చాలా టెంపుల్స్ ఉంటాయి. చిన్న చిన్నగా వీధి వీధికి ఒక 3-4 టెంపుల్స్ అయితే మనకు దర్శనం ఇస్తూనే ఉంటాయండి.
అసలు ఎన్ని టెంపుల్స్ ఉంటాయో అసలు చూస్తుంటే అనిపిస్తుంటుంది. అలా అన్నీ కవర్ చేయడానికి కుదరలేదు, బట్ కొన్ని మంచిగా కొంచెం ఫేమస్గా ఉన్నాయి కవర్ చేశాను. ఇలా ఆల్మోస్ట్ అంతా నడుస్తూ ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాం. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఊరికి బయట ఉంటుంది, సత్తమ్మ తల్లి టెంపుల్ అనమాట. చాలా నిజంగా చెప్పాలంటే ఆవిడకి ఏ కోరికలు కోరుకున్నా జరుగుతాయని చెబుతున్నారనమాట. సో నెక్స్ట్ అయితే ఇలా వెళ్ళగానే పూజారి వచ్చేసి కొంచెం దిష్టి తీసినట్టుగా తీసేసి టెంకాయ కొట్టేసి ఇంకా హారతి ఇచ్చినట్టుగా ఇచ్చేసి పూజా కార్యక్రమం స్టార్ట్ అయినట్టుగా లోపలికి రమ్మని అంటే ఆహ్వానిస్తున్నట్టుగా పూజారి వచ్చి మనకు ఎదురొచ్చి ఇలా అన్నీ చేస్తారనమాట. అన్ని రకాలుగా ప్రసాదాలు తీసుకెళ్తూ ఉంటాము. పానకం, వడపప్పు, గుగ్గిళ్ళు, ఇలా ఇంకా పుట్నాలు పల్లె పొడి చేసేసి దాంట్లో కొబ్బరి పొడి బెల్లం వేసేసి ఇలాంటి ఇంకా పరవన్నం కూడా బెల్లం పరవన్నం చేస్తారు. అదే మెయిన్ అంటే పర్సన్ ఇంకా బోనం ఎత్తినట్టుగా ఎత్తుకొని తీసుకెళ్తారు. టెంపుల్ అంతా వచ్చేసి చాలా పెద్దగా ఉంటుందండి. చాలా పెద్ద ప్లేస్లోనే చాలా విశాలంగా చాలా బాగుంటుంది టెంపుల్. అన్ని రకాల విధంగా ఇక్కడ అంటే బలి ఇవ్వడాలు అలా అన్ని రకాలుగా జరుగుతూ ఉంటాయి. అమ్మవారి అంటే చాలా ఫేమస్గా చెప్పుకుంటారు. అమ్మవారు కూడా చాలా మనకు దర్శనం ఇస్తారు. సో మేమైతే ఇలా ఒక డోలు అలా అన్నీ అంటే డ్రమ్స్ కొట్టుకుంటూ అలా తీసుకొస్తూ ఇలా అందరం అయితే వచ్చేసాము టెంపుల్ లోపలికి. వెళ్ళగానే టెంపుల్ లోపల అందరం అంటే ఒక 3-4 అంటే 5 రౌండ్స్ తిరిగినట్టుగా తిరిగేసి ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళాలి అన్నమాట. మనం చేసుకొచ్చిన నైవేద్యాన్ని తీసుకొని ఇంకా ఆ తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ వెళ్ళే ముందు పూజారి గారు మనకు బొట్టు పెట్టి హారతి ఇచ్చి లోపలికి పంపిస్తారనమాట. సో అలా చేసుకొని లోపలికి వెళ్ళే ముందు ఇంకా అందరూ అలా రెడీగా ఉన్నారు. ఆవిడ బోనం ఎత్తిన ఆవిడకు కూడా కొంచెం పూనకం వచ్చినట్టుగా అయింది. చాలా అంటే ఆ ఎక్స్పీరియన్స్ అలా ఉంటుందేమో బట్ మనకు తెలీదు. సో లోపల అమ్మవారు అయితే చాలా బాగుంటుందండి. అలా అన్ని రకాలుగా మేము మా ఊరిలో ఇట్లా సత్యమ్మ తల్లికి దసరా ముందు రోజు ఇలా పూజ చేస్తారనమాట. అందరూ అలా స్టార్ట్ అయిపోయి అందరం వెళ్తాం. ఇక నెక్స్ట్ డే అయితే ఇలా ఇంకా దసరా పండుగ రోజు అనమాట. మా ఇంటికి దగ్గరలో ఉన్న శ్రీనివాస అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఇది కూడా చాలా పెద్దగా ఉంటుందండి. లోపలంతా చాలా పెద్దగా ఉంటారు. ఇక్కడ కళ్యాణాలు కూడా జరుగుతూ ఉంటాయట. పెళ్లి మండపం ఉంది. సో దసరా పండుగ రోజు కంపల్సరీగా ఇంకా శ్రీనివాస కళ్యాణం అయితే కంపల్సరీగా చేసి అందరికీ భోజనాలు పెడుతూ ఉంటారట. ఇంకా అది కూడా మాకు అంటే వెళ్తూ ఉంటాము. సో దసరాకి అక్కడ ఈసారి అయితే నాకు అత్త వాళ్ళ ఊర్లో చేయాల్సి వచ్చింది, అమ్మ వాళ్ళ ఊర్లో చేయాల్సి వచ్చింది. అదే చెప్తున్నానండి, ఇది మొత్తం ఫుల్ వీడియో కాదు, బట్ కంటిన్యూషన్ వీడియో మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూపిస్తున్న అమ్మవారు వచ్చేసి మేము ఇక్కడ వెండి తొడుగుతో ఉన్న మొత్తం కనిపిస్తుంది కదా, అదంతా మేము ఇచ్చిందే అండి. ఇంకా మేము అంటే మా మామయ్య వాళ్ళు, మేము, మా బావ వాళ్ళు అందరు ముగ్గురం కలిసి అమ్మవారికి ఇలా వెండి తొడుగుగా చేయించామన్నమాట. సో గుడి నిర్మాణం అయితే చాలా బాగుంటుంది. లోపల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి అక్కడ పూజ అంతా జరుగుతుంది. సో ఆ తర్వాత ఇంకా పూజారి గారు వచ్చి గోత్రనామాలు చదివి మాకు కూడా పూజ చేయడం జరిగింది. అమ్మవారి దగ్గర పూజ చేశారు, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దగ్గర పూజ చేశారు. సో లోపలైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. చాలా మంచిగా అనిపించింది. ఆ దసరా పండుగ రోజు మేము మార్నింగే అందరం రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకొని అలా వెళ్ళాము. సో అదే చూపిస్తున్నానండి. ఇక్కడ అత్తయ్య ఇట్లా అన్ని నైవేద్యాలు చేసింది, పాయసం చేసి పెట్టింది, పులిహోర, అన్నము, పప్పు, ఇట్లా అన్ని రకాలుగా తనే చేసింది. సో ఎప్పుడు మమ్మల్ని అయితే చేయనీయదు, బట్ నాకైతే నేనేం చేయను, చిన్న చిన్న ఇంకా మామూలుగా హెల్ప్ చేయడానికి కూడా కుదరదు. సో తనే చేసేస్తుంది. ఇలా అన్ని చేసేసి తనే దేవుడికి పెట్టేసి టెంకాయ కొట్టేసి అలా పూజ అంతా కార్యక్రమం అంతా జరిగింది. సో ఆ తర్వాత మేమైతే తినేసి ఇంకా భోంచేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరికి. సో మధ్యాహ్నం ఆల్మోస్ట్ అక్కడే ఇంకా దసరా అయిపోయింది. బట్ ఈవినింగ్ నైట్కి ఇక్కడ మళ్ళీ అటెండ్ అవ్వాలి అనుకున్నాం, ఎందుకంటే నెక్స్ట్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది నాది. సో అందుకని దానికోసం అటెండ్ అవ్వాలని ఇంత హడావిడి అయిపోయింది, లేకపోతే ఇంకా ఉండేవాళ్ళం. నెక్స్ట్ వీడియో మళ్ళీ కంటిన్యూషన్గా చూడాలి అనుకుంటే నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను, బట్ అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పటికైతే ఇదే పోస్ట్ చేశాను. సో అంతవరకు మళ్ళీ ఉంటాను. Thank you so much. Bye bye.